ఈరోజు అఖిల భారత ప్రజా సంఘాల కేంద్రం, కార్మిక సంఘాల కేంద్రం ఏఐసిటియు, భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ ఐక్య ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర లేబర్ బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే వీళ్ళు కార్మికులకు అందవలసిన డెత్ క్లెయిమ్స్లను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం వల్ల కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, అవినీతి జరుగుతుంది. కాబట్టి అందుకోసమే దీన్ని వెంటనే రద్దు చేసి పాత పద్ధతిలోనే ఈ క్లెయిమ్స్ను ఇవ్వాలని మేము ఎంసీపీఐ పార్టీ ఏఐసిటి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘ, అన్ని లేబర్ ఆఫీసుల ముందు మేము ధర్నా చేస్తూ ఉన్నాము. ఎందుకంటే కార్మికులకు అన్యాయం జరుగుతుంది, ఆ కార్మికులకు అవినీతి జరిగి కార్మికులు డబ్బులను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు తీసుకునే ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే ఏదైతే రాష్ట్ర లేబర్ బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేసి పాత పద్ధతిలోనే ఈ క్లెయిమ్స్ జరిపించాలని మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల ఏఐసిటియు, ఎంసీపీఐయు మరియు ఇతర కార్మిక సంఘాలతో కలిసి లేబర్ బోర్డును ముట్టడిస్తామని, కార్మిక శాఖ మంత్రి ఇండ్లను కూడా ముట్టడిస్తామని ఎంసీపీఐయు, ఏఐసిటిఐ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు AICTU, All India Central Trade Union ఆధ్వర్యంలో మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదలకు, భవన నిర్మాణ కూలీలకు మరి ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పగిస్తే మరి వీళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కాస్త రాకుండా పోతాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో లేబర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తూ, మరి ఈరోజు మంచిర్యాల జిల్లాలో కూడా ధర్నా చేసి ఇక్కడ ఉన్న లేబర్ అసిస్టెంట్ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పగించే దానిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ మంచిర్యాల జిల్లా ఏఐసిటి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.